మహబూబ్ నగర్ పార్లమెంట్ BJP అభ్యర్థి dkaruna తన నివాసంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రేవంత్ ఇప్పటి వరకు 7 సార్లు మహబూబ్ నగర్ కి వచ్చాడు. కాంగ్రెస్ వాళ్లకు భయం పట్టుకుంది. కాంగ్రెస్ దూషణలు బాధిస్తున్నాయి. అధికారంలోకి రాగానే గో 46 రద్దు చేస్తా అన్నారు. మాట ప్రకారం వెంటనే జీవో 46 ను రద్దు చేయాలి. అధికారంలోకి రాగానే 40,000కు పైగా టీచర్స్ పోస్టులు భర్తీ చేస్తాము అన్నారు. కానీ మీరు ఇచ్చిన మాట ఏమైందని ప్రశ్నిస్తున్నానని డిఎస్సి మాన్యువల్ గా నిర్వహిస్తామన్నారు. ఇప్పుడు ఆన్లైన్ లో ఎందుకు నిర్వర్తిస్తున్నారో సీఎం సమాధానం చెప్పాలన్నారు.
ఈరోజైతే లక్కీగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తే లక్కీగా ఆయన వేరే పార్టీకి వెళ్ళి వచ్చినా లక్ ఉంది కాబట్టి ముఖ్యమంత్రి అయింది. లక్కీ డిప్పు తగిలింది. దాన్ని చూసి మురిసిపోతే ఎట్లా రేవంత్ రెడ్డి గారు? మాట్లాడితే బంగ్లా రాజకీయాలు, లేకుంటే ఇష్టం వచ్చినట్టు బూతు మాటలు. ఒక బూతు మాటలు మాట్లాడే ముఖ్యమంత్రి రాష్ట్రానికి ఉన్నాడంటేనే సిగ్గు అవుతుంది. ఆడపిల్లలంతా తల వంచుకునేటటువంటి పరిస్థితిని కల్పిస్తున్నాడు ఆయన. డీకే అరుణమ్మకి మీరు ఎన్ని మాటలన్నా అది డీకే అరుణమ్మకి ఏ మాట తగలదు. డీకే అరుణమ్మ చాలా స్వచ్ఛమైన మనసుతో ప్రజలకు సేవ చేస్తున్నటువంటి నాయకురాలుగా ఈ జిల్లాలో గుర్తింపు పొందింది. ఈరోజు ప్రజల కోసం త్యాగం చేసినటువంటి కుటుంబంలోకి వెళ్ళి డీకే అరుణమ్మ వచ్చింది. స్వాతంత్ర పోరాటంలో మా తండ్రి మా మామ పాల్గొని జైలుకు పోయి వచ్చిండ్రు. తెలంగాణ పోరాటంలో మా నాయన పోరాటాలు చేసి జైలుకు పోయి వచ్చిండు. నా భర్త జైలుకు పోయి వచ్చిండు. పెద్ద ఎత్తున దెబ్బలు తిన్నాడు తెలంగాణ పోరాటంలో. మా తండ్రి ఈ మొన్న 2005లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక నా తండ్రి తమ్ముణ్ణి నక్సలైట్ల కాల్పుల్లో మేమిద్దరం మా కుటుంబంలో ఇద్దరిని పోగొట్టుకున్న కుటుంబం మాది. తండ్రిని పోగొట్టుకొని తమ్ముని పోగొట్టుకొని కూడా ఎక్కడా వెనుదిరగలేదు. ప్రజల మధ్యలో ఉండి ప్రజలకు సేవ చేస్తున్నటువంటి కుటుంబం మాది. ఈరోజు 5 ఏళ్లలో 5,000 కోట్లు సంపాదించిన కుటుంబం కాదు, 60 ఏళ్ళు ఏలినా ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి కుటుంబం, ప్రజాదరణను పొందినటువంటి కుటుంబం. ఈ యొక్క జిల్లా అభివృద్ధి కోసము, ఈ జిల్లా రైతాంగం కోసము, ఈ జిల్లా విద్యార్థుల కోసము, ఈ జిల్లా యొక్క మహిళల కోసము, రైతుల కోసము, అన్ని వర్గాల వాళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు అభివృద్ధిలోకి రావాలని, ఈ జిల్లాని అభివృద్ధి పదంలో నడపాలని నరేంద్ర మోదీ గారు ఈ దేశాన్ని ఏ లక్ష్యంతో అయితే వారు ఈ దేశాన్ని ప్రపంచ దేశంలోనే అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దాలని ప్రయత్నం చేస్తున్నారో, అదేవిధంగా డీకే అరుణమ్మ కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చెందినటువంటి ప్రాంతంగా తీర్చిదిద్దే విధంగా ఈరోజు డీకే అరుణమ్మ పనిచేస్తూ ఉంది. పేదవాళ్ళకు అండగా ఉండాలని పనిచేస్తూ ఉంది. నరేంద్ర మోదీ గారు ఇచ్చిన ప్రతి పథకాన్ని పేదలకు అందించాలని ఈరోజు పెద్ద ఎత్తున ప్రజల లోపల ఈరోజు ఆ విశ్వాసాన్ని చూరగొన్నది. అది ఓర్చలేక మీరు మాట్లాడేటటువంటి మాటలన్నీ కూడా ఈరోజు palamuru ప్రజలు గమనిస్తూ ఉన్నారని చెప్పి సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మహబూబ్ నగర్కి అన్నిటికీ వారు ఇచ్చిన హామీల విషయంలో ఎలాంటి జవాబు ప్రజలకు చెప్పకుండా, ఉద్యోగులకు చెప్పకుండా, నిరుద్యోగులకు చెప్పకుండా, ఈరోజు పోలీస్ కానిస్టేబుల్ విషయంలో కూడా వాళ్ళకి రావాల్సినటువంటి పిఆర్సీ కానీ ఇప్పటిదాకా ఇవ్వలేదు. వాటి గురించి ఈరోజు జవాబు చెప్పకుండా, వాళ్ళకి న్యాయం చేయకుండా ఇప్పటికీ మహబూబ్నగర్ జిల్లాకు, మహబూబ్నగర్ పార్లమెంటుకు 7 సార్లు వచ్చిపోయింది. మహబూబ్నగర్ పార్లమెంట్లో 7 సార్లు వారు ప్రచారం నిర్వహించిపోయింది. నిర్వహించిపోయినప్పుడల్లా ప్రజలకు ఏం చేస్తారో చెప్పరు, కానీ డీకే అరుణమ్మని పర్సనల్గా అటాక్ చేసిపోతున్నారు, వ్యక్తిగత దూషణలు చేస్తూ ఉన్నారు, వ్యక్తిగతంగా మతి భ్రమించిన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఒక మహిళ అనేటటువంటి స్పృహ కూడా లేకుండా ఈరోజు మహిళలకు గౌరవం ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు అనేటటువంటి తీరులో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు వారు వచ్చినప్పుడల్లా మీటింగ్లలో, సభలలో, పెద్ద పెద్ద సభలలో ఏర్పాటు చేసుకొని ఆ సభలో రావడం, వాళ్ళు ఏం మాట ఇచ్చిండ్రో ఏం చేసిండ్రో చెప్పండి అని నేను అడుగుతుంటే దానికి జవాబు చెప్పకుండా dkaruna మీద అవాకులు చెవాకులు మాట్లాడుకుంటూ మర్యాద లేకుండా మాట్లాడి ఈరోజు డీకే అరుణను ఒక అవమానం చేస్తే, డీకే అరుణను అవమానకరంగా మాట్లాడితే వాళ్ళ విలువ పెరుగుతుందని వాళ్ళు అనుకుంటున్నట్టున్నారు. ఈరోజు రోజు రోజుకి మీ విలువ దిగజారుతుందనేటటువంటి విషయం ఒకసారి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. నా రక్తం ఏ రంగు ఉందో ప్రశ్నిస్తారు వీళ్ళు. అరుణమ్మ రక్తం గురించి మాట్లాడతారు, అరుణమ్మ రక్తం కల్తీ రక్తం అని మాట్లాడతారు. అంటే కల్తీ రక్తం అంటే అర్థమేం చెప్తారా కొంచెం రేవంత్ రెడ్డి గారు? మీ పార్టీ అభ్యర్థికి మీరు ఇదే నేర్పించిండ్రా? మీ సోనియా గాంధీ మీకు ఇదే నేర్పించిందా? మహిళల గురించి ఈ విధంగానే మాట్లాడమని చెప్పిందా? కల్తీ రక్తం అనడానికి మీ ఉద్దేశం ఏంది? ఎవరిది కల్తీ రక్తము? ఎవరి గురించి మీరు మాట్లాడుతున్నారు? ఈరోజు ఎందుకు మీకు డీకే అరుణమ్మని చూస్తే అంత కడుపుమంట? మీరు ఏమి జిల్లాకు చేయలేదని చెప్తే మీకు వచ్చినటువంటి బాధ ఏంది? మీరు చెయ్యని మాట వాస్తవమే కదా. మీరు ఏమి చెయ్యలేదు అంటే చేయలేదని చెప్పినా నేనేం అబద్ధం చెప్పలేదే. మీరేమన్నా చేసిండే చేసిందని చెప్తుంటే మీరేం చేయలేదు జిల్లాకి, మీరేం పోరాటాలు చేయలేదు, ఎప్పుడు ఎవరి పక్షాన నిలబడలేదు, రైతుల ఎంబడి లేరు, ప్రజల ఎంబడి లేరు, నిరుద్యోగుల ఎంబడి లేరు, ఎవరి పక్షాన ఎప్పుడైనా మీరు పోరాటాలు చేయలేదు, జిల్లా అభివృద్ధిలో మీరు భాగస్వాములు కాలేదు, ఎన్నడూ జిల్లాల ప్రజల దగ్గరకు వచ్చి మీరు మమేకం కాలేదు, ప్రజల మధ్యలో మీరు ఎన్నడూ లేరు. ఓడిపోయింది వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిన ఆయన ఏం చెప్తున్నాడు, కల్వకుర్తిలో ఎందుకు నిలబడలేదు అని ఒక ప్రశ్న ఇచ్చిండు ఒక విలేకరి ఒక ఇంటర్వ్యూలో, టీవీ ఇంటర్వ్యూలో. అయితే ఆయన ఏం చెప్పిండు, కల్వకుర్తిలో 2.5 ఏళ్ల నుంచి నేను ఓడిపోయిన తర్వాత ఢిల్లీకి పోయినా 2.5 ఏళ్ల నుంచి ప్రజలకు అందుబాటులో లేను, అది ధర్మం కాదని నేను నిలబడలేదు అని చెప్తున్నాడు. మరి మహబూబ్నగర్లో కూడా పోయినసారి పోటీ చేసి వెళ్ళిపోయింది కదా, 5 సంవత్సరాల వరకు తిరిగి ముఖం చూడలేదు కదా, 5 సంవత్సరాలు palamuru ప్రజల దిక్కు కనీసం ఇటు పక్క కూడా మళ్ళీ చూసింది లేదు కదా. అంటే palamuru ప్రజలు ఇది అంత అమాయకులుగా అనిపిస్తున్నారా మీకు? ఈ ప్రజలకేమో అన్యాయం చేయొచ్చు నువ్వు, ఇక్కడ ఏం చేయకపోయినా వచ్చి నిలబడి అబద్ధాలు మాటలు చెప్పొచ్చు మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇక్కడనే మీ ద్వంద్వ నీతి స్పష్టమైతా ఉంది. ప్రజలకు మీరు ఏ విధంగా మాట్లాడుతున్నారు, మీ లక్ష్యం ఏంది, మీ ఉద్దేశం ఏంది, ఇక్కడనే స్పష్టంగా అర్థమవుతా ఉంది. దాని విషయంలో జవాబు చెప్పుకోలేక అరుణమ్మని నోటికి వచ్చిన మాటలు తిడుతుంటే ఇది ఎవ్వరు హర్షించరు, ఎవ్వరు హర్షించరు. నేను palamuru బిడ్డల్ని ఒకటే కోరుతున్నా, మీ palamuru బిడ్డని మీ ఇంట్లో ఆడపిల్లలున్న ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు భాష మాట్లాడే భాషను మీరు సమర్థిస్తున్నారా? వాళ్ళు మాట్లాడే భాషను మీరు సమర్థిస్తున్నారా? వాళ్ళు ఏమేం మాట్లాడినరో అవన్నీ వీడియో రూపంలో మీ ముందుకు పంపిస్తా. ఓసారి వాళ్ళు మాట్లాడిన భాషను చూడండి, వాళ్ళు మాట్లాడిన తీరును చూడండి. ఇది ఏమైనా సమంజసమేనా అని చెప్పి నేను మాట్లాడుతా ఉన్నా. అరే జిల్లా అభివృద్ధి కోసం ఏం చేస్తారో చెప్పండి, ఈ పార్లమెంట్ ప్రజలకు ఏం చేస్తారో చెప్పండి. palamuru రంగారెడ్డిని ఈరోజు palamuru మహబూబ్ నగర్ పార్లమెంట్లో ఉన్న అన్ని నియోజకవర్గ ప్రజలను మోసం చేస్తూ నేను ఇప్పటికీ ఛాలెంజ్ చేశాను, దానికి జవాబు చెప్తలేరు. ఈ 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో మహబూబ్ నగర్ పార్లమెంటులో 7 నియోజకవర్గాలకు సంబంధించి palamuru రంగారెడ్డి ప్రాజెక్టుకు ఫేజ్ 1 అని పేరు పెట్టండి. ఈ 7 నియోజకవర్గాలకు నీళ్ళు ఇచ్చే విధంగా, ఒక్కొక్క నియోజకవర్గానికి 1,00,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చే విధంగా ప్రాజెక్టు రిపోర్టు తయారు చేయించండి. మీరు అప్రూవల్ ఇవ్వండి, అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఇవ్వండి. dkarunamma తప్పకుండా దీనికి నరేంద్ర మోదీ గారి దగ్గర మాట్లాడి ఈ జిల్లాకు palamuru రంగారెడ్డికి ఈ మహబూబ్ నగర్ పార్లమెంటుకు నిధులు ఇప్పిస్తానని చెప్పి ఈ మీడియా ద్వారా ఈ మహబూబ్ నగర్ పార్లమెంట్లో ఉన్న మక్తల్, నారాయణపేట్, కొడంగల్, షాద్ నగర్, దేవరకద్ర, జడ్చర్ల, మహబూబ్ నగర్ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగానికి అంతా కూడా నేను ఈ సందర్భంగా మాట ఇస్తున్నా. అరుణమ్మ హామీ ఇచ్చిందంటే దానికి మోదీ గ్యారంటీ ఉన్నది. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన మాటకు గ్యారంటీ లేదు.
6 గ్యారంటీల విషయం చూస్తున్నాం ఇవాళ. దానికి 6 గ్యారంటీల విషయం ఈరోజు దానికి గ్యారంటీనే లేదు. రాహుల్ గాంధీ గెలిస్తే 6 గ్యారంటీలు ఇస్తామంటున్నారు. రాహుల్ గాంధీ గెలిచేది లేదు, 6 గ్యారంటీలు ఇచ్చేది లేదు. వాళ్ళకి గ్యారంటీలే లేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేది లేదు, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది లేదు. గ్యారంటీ లేనటువంటి గ్యారంటీలు వాళ్ళు ఇస్తా ఉన్నారు. ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. dkaruna తిడతాడు, మోదీ గారిని కూడా తిడుతున్నాడంటే ఆకాశం మీద ఉమ్మేస్తే ఏమవుతుంది? ఆకాశం మీద ఉమ్మేస్తే వాళ్ళ మొహం మీదనే పడుతుంది. వాళ్ళు మోదీ గారిని అర్హత ఉందా? మోదీ గారి యొక్క కాలి దుమ్ముకు పనికిరారు వీళ్ళు. వాళ్ళు మోదీ గారి పేరెత్తేటటువంటి అర్హతనే లేదు. అవినీతి సామ్రాట్లు వీళ్ళు, బ్లాక్మెయిల్ దందాలు చేసిన వాళ్ళు, ఓటుకు నోటు కేసులో జైల్లోకి పోయిన వాళ్ళు, వీళ్ళ మా గురించి మోదీ గారి గురించి మాట్లాడేది. మాట్లాడేటప్పుడు కొంచెమైనా సోయి ఉండాలి. ఈరోజు మహబూబ్ నగర్ అభివృద్ధి కోసం, 9 లక్ష్యాలను తీసుకొని ముందుకు పోతా ఉన్నాం జిల్లాలో. వికసిత్ మహబూబ్ నగర్ అంటే అభివృద్ధి చెందినటువంటి మహబూబ్ నగరే లక్ష్యంగా ఈ జిల్లాని అభివృద్ధి పదంలో తీసుకెళ్లడం. ఆరోగ్యం మరియు ఆయుష్మాన్ మహాభారత్ అంటే ఆరోగ్యం అంటే ప్రతి ఒక్క హాస్పిటల్లో కూడా మెరుగైనటువంటి సేవలు అందించడం కోసం హాస్పిటల్స్ని అప్గ్రేడ్ చేయించడం, అదేవిధంగా ఆయా హాస్పిటల్స్లో అప్గ్రేడేషనే కాకుండా ఇంకా వైద్య సేవలను పెంచే విధంగా కేంద్ర ప్రభుత్వ నిధులను తీసుకొచ్చి ఆ యొక్క హాస్పిటల్స్లో మరి పెద్ద ఎత్తున వైద్య సౌకర్యాలను పెంచడం, దాంతోపాటు ఆయుష్మాన్ భారత్ని ప్రతి ఒక్కరికి కూడా అందించడం, అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్స్ని అప్గ్రేడ్ చేయించి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్గా మార్చడానికి శాయశక్తులా కృషి చేయడం. మరి యువశక్తి మహబూబ్ నగర్, యువశక్తి మహబూబ్ నగర్ అంటే విద్య, చదువు, పిల్లలకు ఉచితంగా విద్య, నాణ్యమైన విద్య అందించే విధంగా అన్ని స్కూళ్ళను కూడా అప్గ్రేడ్ చేయించడము, స్కూల్లో కూడా మంచి ఫెసిలిటీస్ అందించడము, మంచి నాణ్యమైన విద్యను అందించడము, దాంతోపాటు చదువుకున్న పిల్లలకు వొకేషనల్ కోర్సెస్ ఇప్పించడము, చదువుకున్న పిల్లలకు స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్లు ఇప్పించడము, అదేవిధంగా విద్యాపరంగా కూడా ఇక్కడ ట్రిపుల్ IT లేదా టెక్నికల్ ఎడ్యుకేషన్ సంబంధించి మరి విద్యా సంస్థలను తీసుకొచ్చే విధంగా మరి తప్పకుండా ప్రయత్నం చేస్తా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా కేంద్రీయ విద్యాలయాల గురించి ఇక్కడ సైనిక్ స్కూల్ కానీ లేదా ఇంకొక కేంద్రీయ విద్యాలయం కానీ ఈ జిల్లాకు మహబూబ్ నగర్ పార్లమెంట్ సెగ్మెంట్లో ఎక్కడెక్కడైతే అవకాశం ఉందో అవకాశం ఉన్న చోటల్లా కూడా జిల్లాకు ఒక కేంద్రీయ విద్యాలయాన్ని స్థాపించే విధంగా తప్పకుండా నా శక్తి వంచన లేకుండా తీసుకొస్తానని చెప్పి ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నాను. క్లీన్, గ్రీన్ అండ్ మరియు స్వచ్ఛ మహబూబ్ నగర్, ఈ యొక్క మహబూబ్ నగర్ని ప్రతి గ్రామం నుంచి మొదలుకొని పట్టణాల వరకు పరిశుభ్రమైనటువంటి వాతావరణంలో ప్రతి ఒక్కరికి టాయిలెట్స్, ఇంకా ఎవరైనా మిగిలిన వారికి కూడా టాయిలెట్స్ నిర్మాణం కానీ, ఎక్కడైనా మున్సిపాలిటీస్లో ఎక్కడైనా టాయిలెట్స్ ఇంకా చేయాల్సినటువంటి అవకాశం ఉన్న చోట అక్కడ కూడా టాయిలెట్స్ నిర్మాణం చేయించడం, అదేవిధంగా ప్లాంట్ అంటే పెద్ద ఎత్తున ప్రకృతికి సంబంధించి పార్కులు కానీ, అదేవిధంగా ప్లాంటేషన్ కానీ పెద్ద ఎత్తున చేయించి ఈ మహబూబ్ నగర్ని సుందరంగా తీర్చిదిద్దే విధంగా చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి మేక్ ఇన్ మహబూబ్ నగర్, నరేంద్ర మోదీ గారు మేక్ ఇన్ ఇండియా, ప్రతి ఒక్క వస్తువు మన దేశంలో తయారు చేయించి మన యువత ద్వారా ఈ యొక్క గుండు సూది దగ్గర నుంచి ఈరోజు విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. అట్లాంటిది ఈ భారతదేశంలో ప్రతి వస్తువు మన యువత తయారు చేసేటటువంటి కెపాసిటీ ఉంది, కేపబిలిటీ ఉంది, ఆ టాలెంట్ ఉంది. ఆ యువత టాలెంట్ అందరినీ కూడా ఉపయోగించుకొని గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువతకు ఉపాధి కల్పించే విధంగా జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా, అక్కడ ఉన్నటువంటి రీసోర్సెస్ వారీగా వాళ్ళకు ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా మరి మేక్ ఇన్ ఇండియా మాదిరిగానే మేక్ ఇన్ మహబూబ్ నగర్ లాగా పేరు తీసుకొచ్చే విధంగా పనిచేస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఆధ్యాత్మిక మహబూబ్ నగర్, అదేవిధంగా చేనేత, అదేవిధంగా ఈరోజు పెద్ద ఎత్తున జిల్లాలో ఉన్నటువంటి చేనేత కార్మికులు కానీ, జిల్లాలో ఉన్నటువంటి ఇతర టాలెంటెడ్ ఉన్నటువంటి అనేక మన సంస్కృతి దేవాలయాలు కానీ ఇక్కడ, అదేవిధంగా డిజిటల్ మహబూబ్ నగర్ కోసం కానీ, టెంపుల్స్ అన్నింటినీ కూడా ఆధునీకరించిన విషయంలో కానీ, ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ట్రైన్ మార్గాలు, రైలు మార్గాలు డబ్లింగ్ విషయంలో ఏదైతే పెండింగ్గా పూర్తి కావాల్సిందో వాటి తొందరగా పూర్తి చేయించే విషయంలో కానీ, ఈ రైల్వే స్టేషన్లు అన్నీ కూడా ఇవాళ నూతనంగా అంటే మోడర్నైజేషన్ కోసం నిధులు ఆల్రెడీ కేటాయించున్నాయి, వాటిని త్వరగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తాం. అదేవిధంగా నూతన లైన్లు కృష్ణా వికారాబాద్ లైన్ని తొందరగా పూర్తి చేసి ఇప్పటికే నిధులు కేటాయించినారు, సర్వే కూడా ప్రారంభమైంది. వాటిని త్వరగా పూర్తి చేసి ఈ జిల్లాలో ప్రజానీకానికి వాటిని అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నా. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రత్యేక పథకాలు కానీ, ఈ యొక్క రాష్ట్ర ఈ మన మహబూబ్ నగర్కి రావాల్సినటువంటి రోడ్లు కానీ, నూతన రైలు కానీ, ఎక్కడన్నా రైలు స్టాపింగ్స్ కానీ, ఎక్కడెక్కడ అవసరమైనటువంటి రైళ్ళ అంటే ట్రైన్ స్టాప్స్ కానీ, వీటన్నిటిపైన కూడా ఫోకస్ చేసి ప్రజల యొక్క అభీష్టం మేరకు, ప్రజల యొక్క అవసరాల మేరకు పూర్తి స్థాయిలో జిల్లా అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పి మరోసారి మీడియా మిత్రుల ద్వారా ప్రజలకు తెలియజేసుకుంటూ, ఈరోజు మరి నరేంద్ర మోదీ గారు 10వ తేదీన నారాయణపేటకు వచ్చినటువంటి ప్రోగ్రాం మరి ఖరారు అవుతుంది తొందర లోపలనే. 1-2 డే, ఈరోజు 6వ తేదీ, 1-2 రోజుల్లో పూర్తిగా ఖరారైనటువంటి ప్రోగ్రాం మనకు వస్తుంది. 10వ తేదీ నారాయణపేట అని అనుకుంటున్నాం. నరేంద్ర మోదీ గారి ప్రోగ్రాం నారాయణపేటలోనే ఉండే అవకాశం ఉంది. కాబట్టి అది కన్ఫర్మ్ అయిన వెంబడే మళ్ళీ మీడియా కూడా సమాచారం అందిస్తాము. టెంటేటివ్గా నారాయణపేట 10th కానీ టెంటేటివ్గా డేట్ ఒకటి వచ్చింది. మరి ఇంకా కన్ఫర్మేషన్ డేట్ రాగానే మీడియా మిత్రులకు అందరికీ కూడా తెలియజేస్తామని మీకు అందరికీ తెలియజేస్తూ, మరి ఆ యొక్క మోదీ గారి సభను కూడా విజయవంతం చేయడానికి సభ నారాయణపేటలో మరి ఏర్పాటు చేయబోతున్నాం. కాబట్టి మరి మీడియా మిత్రులంతా కూడా ఆ యొక్క సమావేశంలో, ఆ మీటింగ్లో పాల్గొని ఆ మీటింగ్ని కూడా మీరు కూడా విజయవంతం చేయాలని చెప్పి నేను సందర్భంగా కోరుతున్నాను. నేను ఈరోజు ముఖ్యమంత్రి గారిని ప్రశ్నిస్తున్నా, వాటి విషయంలో సమాధానం చెప్పాలని కూడా కోరుతున్నా. ఈరోజు మన ప్రాంతంలో ఉన్నటువంటి ఎంతోమంది ఉద్యోగులు, పోలీసు కానిస్టేబుల్గా చేస్తున్నటువంటి వాళ్ళు కానీ, ఉద్యోగాల్లో ఉన్నటువంటి అనేక మంది ఉద్యోగులకు జియో 46 ద్వారా జరిగినటువంటి నష్టాన్ని కాంగ్రెస్ పార్టీ చాలామంది జియో 46 ద్వారా మాకు నష్టం జరుగుతూ ఉంది, దీనివల్ల మహబూబ్ నగరే పెద్ద ఎత్తున నష్టపోతూ ఉంది, మహబూబ్ నగర్ జిల్లాకు చాలా పెద్ద ఎత్తున నష్టం జరుగుతూ ఉంది, ఉద్యోగాల్లో ఆ ఉద్యోగ నియామకాల్లో ఈ ప్రాంతానికి తీవ్ర నష్టం జరుగుతుంది. ఎక్కువ మార్కులు వచ్చినప్పటికీ కూడా ఇక్కడ వారికి ఉద్యోగాలు రాకపోవడం, తక్కువ మార్కులు ఉన్న వాళ్ళకు ఉద్యోగాలు రావడం, దీనివల్ల palamuru జిల్లా యువత అంతా కూడా పెద్ద ఎత్తున నష్టపోతున్నటువంటి అంశాన్ని ఆ రోజు లేవదీస్తే జియో 46ని రద్దు చేస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు, దీనివల్ల ముఖ్యంగా నష్టపోతున్నది మన గ్రామీణ ప్రాంతాలు ఉన్నటువంటి అభ్యర్థులు పెద్ద ఎత్తున నష్టపోతా ఉన్నారు. మరి ఇది రేవంత్ రెడ్డి గారికి కనిపిస్తలేదా? దీని గురించి ఎలాంటి భరోసా ఇప్పటిదాకా వాళ్ళకి కల్పించలేనటువంటి పరిస్థితుల్ని అందరూ గుర్తించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇమీడియట్గా ఈ జియో 46ను రద్దు చేసి రూరల్లో ఉన్నటువంటి అభ్యర్థులకు అందరికీ కూడా వెంబడే న్యాయం చేసే దిశగా ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా రాష్ట్రంలో దాదాపు 40,000 పైన టీచర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి. వచ్చిన వెంబడే మెగా డిఎస్సి వేసి మొత్తం నింపేస్తామన్నారు, టోటల్గా ఫుల్ఫిల్ చేస్తామని చెప్పారు. మరి ఇప్పటిదాకా కేవలం ఏదో నామమాత్రంగా కొన్ని పోస్టులు వేసి మేము ఉద్యోగాలు ఇచ్చామనేటువంటి మాట మాట్లాడుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారు 40,000 ఉద్యోగాల మాట ఏమైంది, 40,000 టీచర్ పోస్టుల ఉద్యోగం నింపే మాట ఏమైందని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. దాని గురించి మీరు జవాబు చెప్పండి అని చెప్పి నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా డిఎస్సి పరీక్షను ఆఫ్లైన్లో నిర్వహిస్తామని చెప్పి మళ్ళీ ఆన్లైన్లో ఈరోజు నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఎందుకు మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం లేదని చెప్పి సందర్భాన్ని ప్రశ్నిస్తూ ఉన్నా. ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. అదేవిధంగా టెట్ అయినా డిఎస్సి అయినా దరఖాస్తు చేసుకుంటే మరి ఈరోజు ఎందుకు మీరు ఫీజులు పెంచిందని చెప్పి సందర్భాన్ని అడుగుతా ఉన్నా. 1000 రూపాయలు పెంచింది, మరి ఎందుకు మీరు పెంచిందని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఆ రోజు ఇవన్నింటినీ కూడా తీసేస్తాం, తక్కువ చేస్తామని చెప్పిన వాళ్ళు ఈరోజు వాళ్ళకందరికీ కూడా ఎందుకు భారాన్ని వాళ్ళ మీద వేస్తున్నారని చెప్పి ఈ సందర్భాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నా.